గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning.
చల్లటి గుడ్ మార్నింగ్. ఏం సంగతి?
ఏం లేదు, పిల్లలకి ఇవాళ ఇద్దరికి కాలేజీలు ఉన్నాయి.
ఓకే.
అందుకని ఇంకా పొద్దు పొద్దున్నే స్టవ్ దగ్గరికి రావాల్సి వచ్చింది.
ఓకే.
ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టేశారు నేను లేసేసరికి మా వారు. ఇప్పుడైతే పిల్లలకి వంట చేయాలి కదా క్యారేజీకి, ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ దగ్గరికి వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసేస్తాను. ఇప్పుడు టైం అయితే ఆరైంది. ఇప్పుడైతే కనుక పిల్లలకి క్యారేజీ కడుతున్నాను కాబట్టి ఇప్పుడు ఏదో కర్రీ చేస్తాను. ఆ కర్రీ ఏంటన్నది కామెంట్ చేయండి. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకున్నాను. బాండి కూడా పెట్టేసేసుకున్నాను, వేడెక్కిపోయింది. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇది పిల్లలకి, నాకు కర్రీస్ పాయింట్ కూడా కర్రీ. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. అయితే ఆయిల్ వేడెక్కిపోయింది. తాలింపు దినుసులు వేసుకుందాం. ఎండుమిర్చి, ఆనియన్స్, ఇప్పుడైతే ఫ్రై చేసేసుకుందాం.
చల్లారి తాగమ్మా.
ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గుతున్నాయి. పచ్చిమిర్చి, కరివేపాకు రెండు కలిపి వేసేసుకుంటున్నాను.
ఆ, ఏంటి
ఇప్పుడైతే చక్కగా తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిపోయింది.
ఏంటి ఎర్రగా ఏంటి?
క్యారెట్
అమ్మో, ఏంటి అంత సన్నగా కట్ చేశారా? ఓ ఓకే.
అన్నయ్య కట్ చేసి ఇచ్చాడు. తా తాలింపు మంచిగా దగ్గరికి అయిపోయింది, మంచిగా మగ్గిపోయింది తాలింపు, ఆనియన్స్ మొత్తం. ఇప్పుడైతే నేను పిల్లలకి కానీ క్యా కర్రీస్ బండికి కానీ క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఈ క్యారెట్స్ అయితే వేసేసుకుందాము.
నార్మల్గా క్యారెట్లు తినాలంటే పిల్లలు పేసి పెట్టేస్తారు కదా, చక్కగా ఇలాగ లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఫ్రై చేసి పెట్టి పంపిస్తే చక్కగా తింటారు. క్యారెట్ మనకి వండుకుంటే స్వీట్నెస్ వచ్చిద్ది అని అనుకుంటారేమో, అస్సలు స్వీట్నెస్ రాదు. చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది, తినే కొద్దికి తినాలనిపించిద్ది, అంత కమ్మగా ఉండిద్ది క్యారెట్ ఫ్రై.
వేసా క్యారెట్ మొత్తం.
వేసేసా.
సరే.
ఇప్పుడైతే ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంకెక్కడి నుంచి మొత్తం సిమ్లోనే మగ్గించుకోవాలి క్యారెట్ మంచిగా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం. ఈ లోపల తాలింపు గట్రా వేసుకుందాం, సాంబార్కి, పప్పుకి, చారుకి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి క్యారెట్ మంచిగా మగ్గినాయి. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. అంటే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. నేను స్టార్టింగ్లో కొంచెం నాకు కూర తీసుకుంటానికి నేను ఉప్పు కారాలు తగ్గించినప్పుడు తగ్గించి కూర తీసుకొని మళ్ళీ ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇంకా క్యారెట్ ఊరికే మగ్గిపోతాయి. అయితే మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. ఒక పక్క గుడ్డు పులుసుకి ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఉల్లిపాయ పకోడియా,
ఇది ఉల్లిపాయ, ఇది పాలకూర పకోడీ,
Onion pakodi ready.
పాలక్ పకోడీ.
Onion pakodi ready అయిపోయింది అప్పుడే.
అది అది అంటే
ఇప్పుడైతే క్యారెట్స్ మంచిగా మగ్గిపోయినాయి, ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదా. ఇంకెన్నిట్లో ఇంకేమి వేయను నేను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు అలాంటివి, పొడి మసాలా అలాంటివి ఏమి వేయను. జస్ట్ కారం వేసేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. కొంచెం స్వీట్నెస్ రాకుండా ఉండడానికి కొంచెం ఎప్పుడు వేసుకున్న దానికంటే ఒక రవ్వ ఎక్కువ వేసుకోండి కారం. కారం కొంచెం తగ్గిందంటే, ఉప్పు కారాలు తక్కువైనాయి అంటే మనకి కూర స్వీట్నెస్ అనేది తెలిసిద్ది.
మంచి నైస్ కటింగ్, సన్నగా కోసాడుగా.
ఓకే, అయిపోయింది ఇక.
ఇప్పుడు ఈ కారంతో కొంచెం మగ్గించుకోవాలి, ఎందుకంటే ఈ కారం మనకి ముక్కలకు పట్టాలి కదా.
ఒక టూ మినిట్స్ మగ్గితే ఇక అయిపోయినట్టేనా?
ఒక పది పది నిమిషాలు మగ్గితే మనకి కూర రెడీ అయిపోద్ది.
ఓకే.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. పిల్లలు కూడా పేచీ పెట్టుకోకుండా తినేస్తారు మంచిగా. క్యారెట్ అంటే ఇదివరకు క్యారెట్ రసం చేసాము, ఇప్పుడు క్యారెట్ ఫ్రై చేస్తున్నాము. క్యారెట్ రసం చేసినప్పుడు అక్క మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. క్యారెట్ రసం కూడా పెట్టచ్చని మాకు తెలియదండి, మీరు చక్కగా పెట్టి చూపించారు మంచిగా అని చెప్పేసి. క్యారెట్ ఫ్రై చాలామందికి తెలుసు, తెలియదని నేను అంటలేదు, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అన్నది చూపిస్తున్నాను అంతే. ఒక పక్క గుడ్డు పులుసు రెడీ చేస్తున్నా. ఇది క్యాబేజీ సిక్స్టీ ఫైవ్కి రెడీ చేసుకున్నారు, ఇది ఆలు సిక్స్టీ ఫైవ్కి రెడీ చేసుకున్నారు. టమాటాలు కోసి పెట్టుకున్నారు, వంకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవన్నీ మసాలాలకు అన్నమాట. టమాటాలు, పచ్చిమిర్చి పేస్ట్ అయిపోయిందా?
అయిపోయినా టిఫిన్ చేయడానికి ముప్పై చేయలే ఇంకా.
టిఫిన్ చేసేసారా? చేయలేదా? టిఫిన్ చేయడానికి రెడీ అయ్యారు.
రెడీ అయ్యా.
ఓకే, బ్రష్ చేసేసారు. ఓకే,
వెయిటింగ్.
నా కోసం వెయిటింగా? పొయ్యి మీద గుడ్డు పులుసు మరుగు ఉడుకుతుంది, అదే అవ్వంగానే చేసేద్దాం. నేను కూడా వస్తాను.
ఓకే. కలిసిపోయి పెట్టిన కాడించి ఏంటి అయినా ఈ చలికాలంలో పొద్దున్నే ఆరింటికి లేచి పదకొండింటి దాకా బిజీ, అస్సలు ఎవరిని మాట్లాడటానికి కూడా ఉండదు. అందుకని మీకు వీడియోలు రావడం కొద్దిగా లేట్ అవుతుంది ఏంటి, మీరు అర్థం చేసుకుంటారని మేము భావిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా పెడతానికే ట్రై చేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. బాయ్.
ఉమ్. అయిపోయిందిగా.
ఇప్పుడైతే క్యారెట్ ఫ్రై మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి చల్లుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం.
ఇంకా లాస్ట్ అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, మనకి మంచి కలర్ఫుల్గా క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ బాక్స్లోకి సెట్ చేసేస్తాను. Okay friends.
ఈరోజు వీడియో ఇంతటితో అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద అయిపోయి నొక్కటం మర్చిపోకండి. Thank you for watching M J kitchen vlog.
Kitchen.